Hello, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. నైన్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో ఇంకొక చిన్న హార్వెస్ట్ చేయబోతూ ఉన్నాను. యాక్చువల్గా నేను రికార్డ్ చేసి కూరగాయలు కోసిద్దామని స్టార్ట్ చేశాను. అది ఆన్ చేయడం మర్చిపోయాను, కోసేసాను అనమాట. బట్ స్టిల్ మళ్ళీ చెక్ చేస్తే దాంట్లో రికార్డ్ అవ్వలేదు, అసలు నేను ఆన్ చేయలేదనే విషయం నాకు అర్థమైంది. సో మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. సో మన ఇంట్లో రెడీ అయిన కూరగాయలలో ఈ రోజుకి బీరకాయలు అనమాట. ఇదిగోండి, ఒక నిమిషం. ఇవన్నీ రికార్డర్, ఇది వీడియో ఆన్ చేసి రిక్ రికార్డ్ చేస్తున్నా అనుకొని కోసేసాను. అసలు రికార్డే చేయలేదు నేను, ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. సో మొత్తానికి అన్ని ఇంగో ఇప్పుడు ఇలా ఫ్రెష్గా కోసేసాను. సో ఈరోజు కూరగాయలు రెడీ ఉన్నాయన్నమాట. I mean ఈరోజు కుకింగ్కి కూరగాయలు రెడీ. ఇంకా పిందెలు వస్తున్నాయి, చాలా ఉన్నాయి లోపల లోపల. ఇవన్నీ వెతకాలి ఎక్కడున్నాయో. ఇప్పుడు సీజన్ కదండి, చక్కగా వస్తాయి అన్నమాట. బీరకాయలు అయితే చాలా వస్తాయి. ఇంకెక్కడైనా దోసకాయలు కూడా ఉన్నాయేమో అని చూస్తున్నా. యా, దోసకాయ ఉంది ఒకటి. ఇదిగో అలా ఇక్కడ ఉంది, కనిపిస్తుందా? నాకు అడ్డం ఉన్నాయి. ఇదిగోండి, ఇగో ఇదిగోండి, చూసారా? అలా కోసి ఇలా వంటలు చేస్తుంటే మాత్రం భలే బాగుంటున్నాయి. అంటే ఆర్గానిక్ కదా, మైండ్లో కూడా ఓ ఆర్గానిక్ కూరగాయలు ఆర్గానిక్ కూరగాయలు అని అలా మైండ్లో పెట్టేసుకొని. ఇదిగోండి అక్కడ.
సో నిన్న మా మా ఇంట్లో ఒక చిన్న డబ్బా అంటుకుంది దేవుడి గదిలో అని అన్నాను కదా. అది ఎలా అంటే ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇక్కడ దేవుణ్ణి కూర్చోపెట్టాను నేను, అమ్మవారిని కూర్చోపెట్టాను. ఆ బ్లౌజ్ పీస్ పరిచి అమ్మవారి ఆ ఆసనము ఏర్పాటు చేసి ఇలా పెట్టుకున్నాను. సో అగరబత్తి వెలిగించాను. అగరబత్తి వెలిగిస్తే అగరబత్తి చివర్లో Nippuravva ఇక్కడ పడింది. ఇక్కడ పడిన తర్వాత నేను పూజ మధ్యలో ఉన్నానన్నమాట. నాకు ఏది దొరకకపోతే ఈ ఒత్తుల బంచ్ ఉంది కదా, దీంతో ఇలా ఇలా ఆర్పేసాను అనమాట. ఆర్పేసి చూసాను, ఇక్కడైతే మొత్తం ఆరిపోయింది. ఇక ఇది ఆరిపోయింది కదా అనేసి ఈ బంచ్ నేను ఇలా ఇట్లా వేసేసి ఇలా పెట్టేశాను. ఇంకా అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. మొత్తం పూజ అంతా చేసేసుకున్న తర్వాత ఒకటే స్మెల్ వస్తుంది ఇంట్లో నుంచి. ఏమైందా అని చూస్తే ఇక్కడ నుంచి విపరీతమైన పొగలు వస్తున్నాయి. సో ఏంటా అని చూస్తే ఈ బంచ్లో ఇక్కడ ఇలా ఆర్పేశాను కదా, ఆర్పిన తర్వాత ఒక చిన్న చాలా చిన్న Nippuravva ఇలాంటి బంచ్లో ఇరుక్కుపోయింది. అది నేను చూడలేదా, ఇలా అంటే ఆరిపోయిందని అనుకొని అది అలా వేసేసాను. ఆ చిన్న బంచ్ అది సారీ ఆ చిన్న Nippuravva, ఇది ఇంకా చిన్నది నా దగ్గర, అది ఇంత పెద్దగా ఉండే అనమాట, కాటన్ది బంచ్ అనమాట, అంటే ఒత్తులది ఇంత పెద్దగా ఉండే. అది మొత్తం కాలిపోయి చూసారు కదా, ఈ డబ్బా అంతా కాలిపోయింది. అసలు నేను కనుక హడావుడిలో చూసుకోకుండా వెళ్ళిపోతే ఇదంతా కూడా నిప్పంటుకునేదన్నమాట. అప్పటికి స్మెల్ వస్తుంది, ఏంటా అని చూసుకు ఏంటా ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఇది ఆర్పేశాను, ఈ దగ్గరకు వచ్చి చూశాను, ఇక్కడైతే ఏం నిప్పు లేదే, పోనీ దీనిదే స్మెల్ అంత స్ట్రాంగ్గా వస్తుందని అనుకున్నాను, కానీ కింద ఇది అంటుకుందని ఆలోచించలేదు. తర్వాత మా హస్బెండ్ని చూడమంటే వచ్చి చూశారు, ఇంకా ఇదంతా ఫుల్ పొగలు పొగలు వచ్చేసాయి అన్నమాట. సో అలా ఒక చిన్న మిస్టేక్ జరిగింది నాతో. కానీ ఒక ఆ తొందరపాటుతనంలో నేను కనుక గమనించకపోతే ఈ పాటికి ఇదంతా కూడా అంటుకుపోయి ఉండేది. కానీ ఏమీ జరగలేదు, చాలా చిన్నదాంతోనే పోయిందనమాట. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే చిన్న నిప్పురవ్వే కదా అని నేను అది కూడా ఆర్పేశానని సరిగ్గా చూసుకోకుండా వదిలేశాను. వదిలేయటం వల్ల నిన్న చాలా పెద్ద పని, అంటే పెద్ద సమస్య జరుగుతూ జరుగుతూ ఆగిపోయింది. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చిన్నదే కదా నిప్పురవ్వ కదా అని చెప్పేసి ఊరుకోవద్దు. ఒకటికి రెండు సార్లు అక్కడ ఏం ఏమీ కూడా అంటే అంటుకొని లేకుండా జాగ్రత్తగా మొత్తం అలా ఆర్పేసామా లేదా అని చూసుకోవడం ముఖ్యమని ఒక లెసన్ అయితే నేను నేర్చుకున్నాను. సో కింద చూసారా, కింద ఏం కాలేదు, ఈ బ్లౌజ్కే పడింది, ఇంకా కింద వరకు కూడా దిగలేదన్నమాట. ఈ జస్ట్ బ్లౌజ్కే పడ్డ హోలు, అది కూడా చాలా చాలా చిన్న నిప్పురవ్వ అనమాట. దాన్ని ఆర్పేసాను అనుకొని చూస్తే అసలు మొత్తానికి ఇంత పెద్ద ప్లాస్టిక్కి ట్రేకి బొక్క పడిందనమాట. ఇంకా ఆలోచించండి, అది అది దీనికంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ పెద్దగా ఉండే అనమాట. ఇంకంతా నిప్పులు వచ్చి అదంతా ఏమేమి అయిపోతుండేనో తెలీదు, బట్ దేవుడి దయ వల్ల అంతా సర్దుమణిగిపోయింది.
నేను ఒకరింటికి వెళ్తున్నాను లలిత సహస్రనామం పారాయణం చేయడానికి. సో ఈరోజు గ్రీన్ అని చెప్పారనమాట. నా దగ్గర ప్యూర్ గ్రీన్ సారీస్ ఉన్నాయి, కానీ ఎందుకు నాకు ఇలా వేసుకోవాలని అనిపించింది. ఇది నా అవుట్ఫిట్ అనమాట ఈరోజు. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ నవరాత్రులు కానీ లేదంటే మన శ్రావణ మాసంలో అయితే బాగా కలవడం ఉంటూ ఉంటుంది. అంటే సహస్రనామాలు లేదంటే లక్ష్మీ పూజలు, పసుపు కుంకుమ బొట్టుకి పిలుస్తూ ఉంటారు, అంటే వాయినం తీసుకోవడానికి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ కలర్స్ శారీస్ అనుకుంటూ ఉంటారు. ఒక రోజు ఎల్లో, ఒక రోజు రెడ్, ఒక రోజు గ్రీన్ అలా అనుకుంటూ ఉంటారనమాట. బాగుంటుంది, సరదాగా ఉంటుంది అలాగా. అంటే ఈరోజు సేమ్ శారీ వేసుకెళ్ళకుండా మళ్ళీ సేమ్ గ్రూప్లో ఇదే శారీ కాకుండా రిపీట్ చేస్తామండి శారీస్. నా దగ్గర అయితే పర్సనల్లీ బోల్డ్ అన్ని శారీస్ అయితే ఏం లేవు, లిమిటెడ్ శారీస్. సో ఆ శారీస్ని సేమ్ గ్రూప్లో రిపీట్ అవ్వకుండా వేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఒకే శారీని నేను సారీ ఒకే శారీని నేను ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వేసుకెళ్ళడానికి అసలు ఏది బాధపడను, ఇబ్బంది పడను. సో అలా అలా అనమాట. సో నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. బయలుదేరుతున్నా, bye, love you too. So ready అయిపోయాను. ఈరోజు కాస్త పర్లేదు, హడావుడి లేకుండా పడకుండా కాస్త మొత్తం ప్లాన్డ్గా ముందే చేసేసుకున్నాను అనమాట. కరెక్ట్గా సెవెన్ అయిపోయింది. బయలుదేరాను. అక్కడికి వెళ్ళాక మిగతా విషయాలన్నీ I mean అక్కడికి వెళ్ళాక మిగతాది రికార్డ్ చేస్తాను.
ఈ డే అంతా ఫుల్ మెస్అప్ అయింది. నేను అసలు వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ కాపీ రైట్స్ పడుతున్నాయి, మళ్ళీ దాన్ని మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అలా ఈ డేలో త్రీ టైమ్స్ నేను వీడియోని ఎడిట్ చేశాను అనమాట. దాంట్లో కొన్ని క్లిప్పింగ్స్ కూడా మిస్ అయ్యాయి. నేను వీడియో రికార్డ్ చేస్తున్నానని అనుకుంటున్నాను కానీ అక్కడ ఆన్ చేయట్లేదన్నమాట. తర్వాత చూస్తే అసలు నేను రికార్డే చేయలేదు. అలా ఈ డే అంతా కూడా చాలా పేచీదారుండే. సో ఏదేమైనప్పటికీ కంకణం కట్టుకొని లేట్ అయినా సరే అప్లోడ్ అయితే చేయబోతా ఉన్నాను. నాకు ఈరోజు అంటే వీడియో ఫస్ట్ టైం అప్లోడ్ చేసినప్పుడు కాపీ రైట్స్ పడ్డాయి. అసలు దేనికి కాపీ రైట్స్ పడుతున్నాయో నాకు అర్థం కాలేదు. తర్వాత చూస్తే వాళ్ళు ఎక్కడైతే మంగళహారతి ఇస్తున్నారో దానికి బ్యాక్గ్రౌండ్ ఒక మంగళహారతి ప్లే చేస్తున్నారనమాట. సో దానికి కాపీ రైట్స్ పడ్డాయని చెప్పేసి మళ్ళీ వీడియోకి నేను మ్యూట్ పెట్టి అంతవరకు వాయిస్ ఓవర్ ఇచ్చాను, అప్లోడ్ చేశాను, మళ్ళీ కాపీ రైట్స్ పడ్డాయి. అసలు దేనికో అర్థం అవ్వలే నాకు. తర్వాత చూస్తే లలితా సహస్రనామం ఏదైతే చాంటింగ్ చేస్తున్న ఆడియో ఉందో దానికి కాపీ రైట్స్ పడతా ఉన్నాయన్నమాట. సో మళ్ళీ వీడియోని మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో ఆ విధంగా ఈ డే మొత్తం కూడా మెసప్ అయిపోయింది. వీడియో షూట్ చేయటం దగ్గర నుంచి ఎడిటింగ్ దగ్గర నుంచి అప్లోడ్ చేయడం వరకు. బట్ లేట్ అయినా సరే అప్లోడ్ అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ చాలామందికి లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామము చాలా మన మంత్రాలు చదవడం తెలీదు, అంటే ప్రొనౌన్సియేషన్ తెలీదన్నమాట. ముఖ్యంగా మంత్రాలు చదివినప్పుడు మహాప్రాణాలు చక్కగా పలకాలి. అలా బోల్డన్ని ఉంటాయి. కానీ మనకొచ్చినా రాకపోయినా అక్కడ ఆడియో ప్లే చేస్తూ దాన్ని ఫాలో చేస్తూ ఆ చదవాలనే పట్టుదల ఉంది చూసారా, అది నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. నేను వెళ్తున్న అందరినీ చూస్తూనే ఉన్నాను కదా, నాకు కూడా కొన్నిసార్లు తడబడుతూ ఉంటుంది, బట్ స్టిల్ అందరినీ చూసి ఉత్సాహం అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి గోశాలలో రెండవ రోజు అమ్మవారి పూజా మహాయజ్ఞం అన్నమాట. సో ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.
సప్తయో నీరాపరస్వాగుతేన ఋతధార విద్వాహనిష్టవ్రతేన పూర్ణమాహతిం జుహోమి మనసా ప్రజాపతయే స్వాహా. జగదంబే మాత కీ జయ, బోలో దుర్గా మాత కీ జయ, బోలో లక్ష్మీ మాత కీ జయ, బోలో సరస్వతి మాత కీ. దదాతి మనుభ్యో స్వామీతి ఏకదా.
బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. సంతనశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యమశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. జై గురు మాతా మహారాజ్ఞీ జై.
విష్ణు
అందరూ రిపీట్ చేయొచ్చు.
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.